ఇంకా అంటే ఇప్పుడు హీరో హీరోయిన్కి ఒక గ్రోత్ అని వస్తుంది.
రైట్,
ఇండస్ట్రీలోకి రాగానే ఫస్ట్ ఒక ఫ్లాప్ పడినా కూడా ఒక్క హిట్ వచ్చిన తర్వాత వాళ్ళదే ఒక గ్రోత్ అనేది వస్తూ ఉంటుంది. మరి what about dubbing artist? ఇంతమంది పెద్ద పెద్ద సినిమాలు, ఆస్కర్ అవార్డ్ విన్నింగ్ సినిమాలలో డబ్బింగ్ చెప్పిన వాళ్ళే కావచ్చు, నంది అవార్డు వచ్చిన మూవీస్కి చెప్పిన వాళ్ళే కావచ్చు, నేషనల్ అవార్డు మూవీ కావచ్చు, మరి అంత వచ్చింది అంటే వాళ్ళ యాక్టింగ్ ఒకటే సరిపోదు కదా.
అవును, అందరూ
ఆ ఎమోషన్స్, ఆ డైలాగ్ డెలివరీ అదంతా కూడా dubbing artist. ఇన్ని అవార్డ్స్ సినిమాలలో మీకంటూ ఎందుకు అవార్డ్స్ లేవు?
లేవమ్మా,
అట్లీస్ట్ స్టేజ్ మీదకి పిలిచి పలానా డైలాగ్ ఆ సీన్కి వీళ్ళు చెప్పడం వలన ఆ ఎమోషన్ అంతా పండిందని ఎందుకు మాట్లాడట్లేదు?
ఎవరు మాట్లాడరు. ఇప్పుడు అదే అంటున్నాను కదా, నాకు డబ్బులు వచ్చాయా, నాకు ప్రాజెక్టులు వచ్చాయా, నేను ఎక్కువ కాలం వర్క్ చేసుకుంటున్నానా, నాకు నా పని నేను చూసుకొని పోతున్నానా, అంతే తప్ప. ఇక్కడ ఒకప్పుడు ఉండేదమ్మా, ఒకప్పుడు ఎలా ఉండేదంటే ఆర్టిస్టులు లాంగ్ లాస్ట్ ఉండేవాళ్ళు. ఇప్పుడు నేను ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అని గర్వంగా చెప్పుకుంటున్నా. ఇప్పుడు వచ్చిన ఆర్టిస్టులకి, ఇప్పుడు వస్తున్న పిల్లలకి వాళ్ళు ఎంతకాలం ఉంటారో వాళ్ళకి స్పాన్ తక్కువ ఉంటుంది. వాళ్ళు వచ్చి ఇన్నేళ్ళు ఉండలేరు, మాలాగా ఇంతకాలం ఉండలేరు. ఎందుకంటే ప్రతి ప్రాజెక్ట్కి కొత్త వాయిస్లు కావాలి, ప్రతి ప్రాజెక్ట్లో కొత్త వాళ్ళని ఇంట్రడ్యూస్ చేయండి అన్నప్పుడు ఒక సీరియల్తో నేను పాత అయిపోతాను. నేను పాత అంటే మొత్తం క్రూ అంతా పాత అయిపోతుంది, డబ్బింగ్ ఆర్టిస్టులు అందరూ. అంటే ఒక సీరియల్ మీద దాదాపు ఒక పది పదిహేను ఇరవై మంది, మినిమం పాతిక మంది వాళ్ళ వాయిస్ ఓల్డ్ అయిపోయింది అనుకోండి, ఆ పాతిక మందిని తీసి మళ్ళీ కొత్తగా పాతిక మందిని పెడతారు. మళ్ళీ ఆ ఇరవై ఐదు మంది ఎంతకాలం పనిచేస్తారు? ఆ ప్రాజెక్ట్ వరకు, ఆ సినిమా వరకు.
మళ్ళీ వాళ్ళు పాత అయిపోతారు.
వాళ్ళు ఏంటంటే కొత్త వాయిస్లు కొత్త వాయిస్లు. మరి ఉన్న వాళ్ళ సంగతి ఏంటి, ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇప్పుడు నాకు వేరే ఆప్షన్ ఉంది, నేను నేను ఇది కాకపోయినా నేను వేరే ఏదైనా చేసుకుంటానా, లేకపోతే నాకు చేసుకోవాల్సినంత అవసరం లేదు, నేను లిబర్టీ తీసుకోగలుగుతా. బట్ దీని మీదే ఆధారపడి దీని మీదే ఉన్న జెంట్స్ ఎస్పెషల్లీ, జెంట్స్ పాపం దీని మీదే ఆధారపడి ఉంటారు, ఫ్యామిలీని పోషించుకునే వాళ్ళు. వాళ్ళకి లేదు పాపం, అట్లా ఉండదు, ఎక్కువ కాలం ఇక్కడ ఉండలేకపోతున్నారు, ఇందులో పనిచేసి బయటికి వెళ్ళి పనిచేయడం చేత కాదు, వాళ్ళకి చాలా ఇబ్బంది, ఇన్సెక్యూరిటీ. మాకంటూ ఏం పెద్దగా ఇక్కడ ఉంటే కలిసి వచ్చే మెడికల్ పరంగా ఇంకా ఏమంత ఆ స్టేజ్కి కూడా మేము వెళ్ళలేదు.
అంటే ఇప్పుడు మీకు యూనియన్ ఉందన్నారు, ఒకవేళ మీకు హెల్త్ ఇష్యూస్ ఏమైనా వస్తే మరి అటు నుంచి ఏమైనా సపోర్ట్ ఉంటుందా, లేకపోతే మీ ఓన్ డబ్బులే మళ్ళీ ఖర్చు?
పెద్దగా ఏం సపోర్ట్ ఉండదు, నామినల్గా ఉంటుంది. వాళ్ళు ఏం చేయలేరు, because ఎంత చేస్తారు? ఇప్పుడు మనకి మామూలు హాస్పిటల్కి వెళ్తేనే వేలకు వేలు అయిపోతున్నాయమ్మా. పైగా ఇప్పుడు వచ్చే హెల్త్ ఇష్యూస్కి ఎవరు ఎంత యూనియన్ ఉన్నా కూడా వాళ్ళు అంత లక్ష లక్షలు అయితే ఇవ్వలేరు కదా, వాళ్ళు హెల్ప్లెస్సే. సో మేము మా ఇండిపెండెంట్గా మేము ఏం చేసుకో చేయించుకోగలిగితే వైద్యం చేయించుకోవడం, లేకపోతే ఇంకా దేవుడి దయ టైప్లో. ఇలా ఇప్పుడు కొత్తగా ఏంటంటే మా డబ్బింగ్ ఆర్టిస్టులు ఒక గ్రూప్ ఫామ్ చేసుకొని ఎవరికైనా హెల్త్ బాగాలేకపోతే అందులో పోస్ట్ చేసి డొనేషన్స్ ఎవరు ఎంత ఇవ్వగలిగితే అంత
అది అంటే అది కూడా మీరు ఏంటంటే మీరు స్వచ్ఛందంగా చేసుకుంటున్నారు, అదే ఇండస్ట్రీ ఏమీ లేదు అంటే మీరు ఏమైనా అనుకుంటున్నారా, అంటే వై మేమెందుకు అర్హులం కాదు, ఇంతమందికి ఇన్ని రకాలుగా ఉన్నాయి కదా, మా మా కోసం మేము ఫైట్ చేస్తామని కూడా ఏమి ఏమీ లేదు.
స్వచ్ఛందంగా చేస్తున్నాము. మాకంటూ ఫండ్ అలా ఏమీ లేదు లేదు.
అంటే అది ఒక్కరితో స్టార్ట్ అయితే అందరిని ఏమన్నా
ఒకరితో స్టార్ట్ అయితే ఒకరితోనే ఉండిపోద్దమ్మా, ఇక్కడ ఎవరు రారు.
అంటే అది అవ్వదంటారు.
గ్రూపులో ఎప్పుడైనా ఎలా ఉండాలంటే గ్రూప్ అంటే గ్రూప్ లాగే ఉండాలి. ఇప్పుడు నేను వెళ్తాను, మోటివేట్ చేస్తాను, మాట్లాడతాను, పదండి రేపు అందరం మీటింగ్కి వెళ్దాం అంటారు. రేపు వెళ్ళేసరికి అక్కడ నేను ఒక్కదాన్నే ఉంటా, ఎవరు రారు,
ఆ! మాట్లాడిన ఆ గంట సేపు మాటలమే.
నేను ఫూల్ని అవుతాను అక్కడ, అనవసరం. ఇప్పుడు నేను నాకే ఇప్పుడు నా పర్టికులర్గా నాకు అంటే నా పని నేను చేసుకుంటున్నాను, నాకంతా కంఫర్టబుల్గా ఉంది, నాకు ఎట్లాంటి ఇబ్బంది లేదు, టైం టు టైం నాకు అన్నీ జరిగిపోతున్నాయి, నన్ను ఎవరు ట్రబుల్ చేయట్లేదు, నాకు నెక్స్ట్ ఎందుకు వేరే వాళ్ళ గురించి అని నేను ఆలోచించుకుని నేను ఆగిపోతాను.
హ్మ్.
అట్లా ప్రతి ఒక్కళ్ళు ఆలోచిస్తే ఎవరు పిల్లి మెడలో గంట కడతారు? అది మెయిన్ ప్రాబ్లం మా దగ్గర.
రైట్. అంటే ఇప్పుడు మీరు చెప్పారు ఫోర్ హండ్రెడ్ మూవీస్ దాకా, three hundred plus four hundred అన్నారు మూవీస్. What about serials? ఇప్పుడు సీరియల్స్ని ఈ ఇందులోకి వచ్చి ఎన్ని ఇయర్స్ అవుతుంది? ఇప్పటివరకు ఎన్ని సీరియల్స్ చేశారు?
సేమ్ దాదాపు పాతికేళ్లలో సీరియల్స్ అయితే కొన్ని వేల ఎపిసోడ్స్ చెప్పాను, చెప్తున్నాను. సీరియల్సే ఇప్పుడు నాకు మెయిన్. నా ఒకవేళ ఫైనాన్షియల్ పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్పాలి అంటే నా మెయిన్ ఫీడింగ్ అంతా సీరియల్సే.
హుహుహు. ఇప్పుడు రైట్ now నడుస్తున్న, మీరు ఇప్పుడు రైట్ now చెప్తున్న డబ్బింగ్ చెప్తున్న సీరియల్ ఏంటి?
గుండె నిండా గుడి గంటలో అని ఒక సీరియల్ వస్తుంది మా టీవీలో, అండ్ ముక్కు పుడక అని ఒక సీరియల్ వస్తుంది జీ తెలుగులో, మౌన పోరాటం అని ఈటీవీలో వస్తుంది. అంటే చాలా సీరియల్స్, బట్ నేను మెయిన్ మెయిన్గా చెప్తున్నా. మరి జ్యోతిరెడ్డి గారు మధురానగర్లో అని చేస్తున్నాను జ్యోతిరెడ్డి గారికి, సుందరి అని సేమ్ అదే సీరియల్, సేమ్ ఇంకొక సీరియల్లో ఆవిడకే, జ్యోతిరెడ్డి గారికి. సో మెనీ సీరియల్స్ అయితే చాలా ఎక్కువ చెప్తున్నాను.
ఏది మీకు కంఫర్ట్ అనిపించింది? మూవీ అనిపించిందా లేకపోతే సీరియల్స్ అని?
సీరియల్ అమ్మా ఆబ్వియస్లీ. అంటే ఒక నా వరకు ఇప్పుడు నేనున్న పొజిషన్లో నాకు ఇదొక సెక్యూరిటీ. నాకు సీరియల్ సినిమాలు పిలవకపోయినా పర్వాలా, సినిమాలు నాకు నేను చెప్పకపోయినా పర్వాలా, నాకు సీరియల్స్ ఉన్నాయి. అంటే నాకు సీరియల్స్ ఎట్లా అయిపోయిందంటే ఎవరు పెట్టకపోతే నాకు మా అమ్మ పెడుతుంది, మా అమ్మ నన్ను వదిలేస్తుందా అనే ఒక ఫ్రీడమ్, ఆ ధైర్యం అనమాట.
రైట్.
సీరియల్స్ వీళ్ళు నన్ను వదిలిపెట్టరు, ఆ కాన్ఫిడెన్స్ నాకు సీరియల్స్ నుంచి మాత్రమే వస్తుంది. సినిమా లేదమ్మా, ఇప్పుడు కూడా ఏంటంటే న్యాచురల్గా ఉండాలి, లేకపోతే ఏమో మరి ఇది ఎందుకు వచ్చిందో ఎవరు స్టార్ట్ చేశారో తెలియదు, కానీ స్ట్రైట్ ఆర్టిస్టులతోటి డబ్బింగ్స్ ఎక్కువైపోయాయి ఇప్పుడు, ఒకప్పుడు లేదు. ఇప్పుడు స్ట్రైట్ ఆర్టిస్టులు వాళ్ళకి వాళ్ళే డబ్బింగ్ చెప్పుకుంటున్నారు. ఒకప్పుడు నేను ఫ్రీక్వెంట్గా పవిత్ర లోకేష్ గారికి, ప్రగతి గారికి, సనా గారికి, ప్రియా గారికి, వీళ్ళందరికీ, అంటే నేనంటే నేను ఒక నలుగురు ఐదుగురు ఆర్టిస్టులను చెప్పేవాళ్ళం. బట్ ఇప్పుడు వాళ్ళు ఓన్గా చెప్పుకోవడము, వాళ్ళు వాళ్ళు ఇంట్రెస్ట్ చూపించడము, లేకపోతే డైరెక్టర్ గారు న్యాచురల్గా ఉండాలి అనుకోవడం వలన ఏమో సినిమాలు నైంటీ పర్సెంట్ నేనేం చెప్పట్లేదు ఇప్పుడు. నాకు సీరియల్స్
అంటే లాస్ట్ మూవీ ఖుషియే లాస్ట్ మూవీ, ఇంకా తర్వాత
ఆల్మోస్ట్ ఖుషి లాస్ట్, ఇంకా తర్వాత.
ఇంకా తర్వాత చేయలేదు. అండ్ అండ్ ఇంకొకటి ఏంటంటే ఇప్పటివరకు మనం ప్రొఫెషనల్గా మాట్లాడుకుందాం. ప్రొఫెషనల్ లైఫ్ మీద ఎట్లా ఉందో మీరు చెప్పారు. అంటే అక్కడ మీరు ఎన్ని అంటే ఒడిదుడుకులు ఫేస్ చేశారు ఏంటి అని. What about family life? ఎట్లా అసలు dubbing artist ఫ్యామిలీ లైఫ్ ఎలా ఉంటుంది అసలు ఫస్ట్ నుంచి వెళ్ళి? అంటే మీరు టీన్ నుంచి వెళ్ళి స్టార్ట్ చేసుకున్నా కూడా mummy parents దగ్గర పేరెంట్స్ దగ్గర ఉన్నప్పుడు ఎలా ఉంది, ఫ్యామిలీ అంటే మ్యారీడ్ లైఫ్ తర్వాత ఎట్లా ఉంది, పిల్లలతో ఎట్లా ఉంది అసలు?
Right right <laughs> thank you. అసలు ఎవరు అడగలేదు ఇప్పటివరకు. <laughs> సో థియేటర్ బేసికల్గా మా అమ్మకి ఆర్ట్స్ అంటే ఇష్టం, ఫైన్ ఆర్ట్స్ అంటే మ్యూజిక్ అట్లా ఇంట్రెస్ట్.
హ్మ్.
అట్లా అట్లా థియేటర్లో కళ్యాణి గారు అని చెప్పి మా ఫ్యామిలీ ఫ్రెండ్, ఆ ఆంటీ తెలుగు యూనివర్సిటీలో చేసేవాళ్ళు. ఆవిడ బేసికల్గా థియేటర్ ఆర్టిస్ట్. ఆవిడ మా ఫ్యామిలీ ఫ్రెండ్. ఆవిడతో ఆ హాలిడేస్లో అలా మమ్మల్ని తీసుకెళ్తూ ఉండేవాళ్ళు రిహార్సల్కి. అట్లా అలా చూస్తూ చూస్తూ నాకు డైలాగ్స్ విని విని వచ్చేసేవి. మా అమ్మ సరదా పడి థియేటరే కదా బాగుంది చెయ్యి అన్నట్టుగా అలా ఆపర్చునిటీ వస్తే చేసుకుంటూ థియేటర్కి. ఆబ్వియస్లీ మా అమ్మే తీసుకెళ్తుంది కాబట్టి తనే అన్నీ చూసుకునేది, తీసుకెళ్ళడం తీసుకురావడం. ఈవినింగ్ టైంలోనే రిహార్సల్ ఉండేది, చదువుకేం ఇబ్బంది ఉండేది కాదు.
హ్మ్.
సో తీసుకెళ్ళడం తీసుకురావడం అట్లా ఉండేది. ఫ్యామిలీ సపోర్ట్ ఆబ్వియస్గా సీరియల్స్కి వెళ్తానంటే కొంచెం మా అన్నయ్య ఇష్టపడలేదు, కానీ తర్వాత అంతా చూసిన తర్వాత లేదు ఫ్యామిలీ లాగే ఉంది బాగుంది అని చెప్పి ఇంకా వాడు కూడా కన్విన్స్ అయిపోయాడు. అట్లా సీరియల్స్ పెళ్లి ముందు వరకు ఫ్యామిలీ సపోర్ట్ చాలా ఉండింది. పెళ్లి తర్వాత అయితే అంటే నన్ను చిన్నప్పటి నుంచి చూశారు, పెంచారు, వాళ్ళ ఇంట్రెస్ట్ కాబట్టి వాళ్ళు ఓకే చెప్పారు నువ్వు వెళ్ళు చెయ్యి అని చెప్పి. నాకు పెళ్ళైన తర్వాత మా వారికి, మా అత్తగారు వాళ్ళకి మా ఫ్యా అసలు ఇండస్ట్రీ గురించి తెలీదు.
రైట్. రైట్.
అసలు వాళ్ళకి ఏం ఇలా ఉంటుంది ఇండస్ట్రీ, ఇండస్ట్రీ పీపుల్ ఇలా అంటే ఒకటే అందరికీ ఏం అవుట్లుక్ ఉంటుందంటే cinema industry is a bad industry, అక్కడ అన్నీ పిచ్చి పిచ్చి జరుగుతాయి, మంచిగా నేను చెప్పేది వినడము, ఇలా ఉంటుందని చూడడము, వాళ్ళకి స్లోగా స్లోగా ఓహో బయట చెప్పేట్లాగా ఉండదన్నమాట.
Right. హ్మ్.
మనని బట్టి ఎవరైనా ఎక్కడైనా ఉంటారు, బిహేవ్ చేస్తారు, మనని బట్టే ఉంటారు ఎవరైనా.
హ్మ్. హ్మ్.
సో అట్లా నేను కొంచెం కొంచెం అర్థం చేసుకుని అట్లా అట్లాగా మా వారు పాపం చాలా, ఎందుకంటే నాకు ఇంట్లోనే స్టూడియో ఉంది, సీరియల్స్ అంతా ఇంట్లోనే డబ్బింగ్ చెప్తాను నేను.
హ్మ్. హ్మ్.
అయినా సరే ఆయన రోజంతా పిల్లలు, ఇప్పుడు ఇంకా సమ్మర్ హాలిడేస్ కదా, వాళ్ళు ఇంట్లోనే ఉంటారు, వాళ్ళతో డిస్టర్బెన్స్ లేకుండా ఆయన వర్క్ చూసుకుంటూ, ఏ టైంలో నేను డబ్బింగ్కి వెళ్ళినా, ఏ టైంలో నేను ఇంట్లో ఇరవై నాలుగు గంటలు ఇంట్లోనే ఉన్నా కూడా అదే స్టూడియోలో కూర్చున్నా ఒక్క మాట అనరు. చాలా కోఆపరేటివ్, ఆయన కూడా చాలా కోఆపరేట్ చేస్తారు. తర్వాత మా పిల్లలు చా వాళ్ళు అల్లరి, కానీ ఆరు ఆరేళ్ళు వాళ్ళకి, ట్విన్స్ వాళ్ళు, కానీ వాళ్ళు కూడా చాలా వాళ్ళకి తెలిసింది, ఓహో అమ్మ డబ్బింగ్ చెప్తుంది అరవకూడదు, సౌండ్ చేయకూడదు అని.
హ్మ్. హ్మ్.
అంటే ఇవన్నీ ఇవన్నీ ఎమోషనల్ అమ్మా. అంటే సీరియల్స్ కూడా నాకు ఎంత డెడికేషన్ అనను, ఒకటి నా అవసరం అనే మాట పక్కన పెడితే, వాళ్ళు వచ్చి పిలిచినా నేను వాళ్ళని అరుస్తూ ఉంటా, మీరు వెళ్ళండి నేను డబ్బింగ్ చెప్పుకుంటున్నాను అని. ఇంట్లో ఉంటూ కూడా నేను వాళ్ళతో టైం స్పెండ్ చేయలేను, ఎందుకంటే టెలికాస్ట్ లేట్ అయిపోతుంది, కరెక్షన్స్ ఇవ్వాలి, వాళ్ళకి అన్నాలు పెడుతూ ఉంటా.
టైమ్ స్పెండ్ చేయలేం. హ్మ్.
ఒకసారి ఫోన్ చేసి మేడం డైలాగ్ కరెక్షన్ వచ్చింది అర్జెంట్ అంటారు. నేను మధ్యలో ఆపి వెళ్ళే అంత పరిస్థితి చేయను, కానీ గబగబా పెట్టేయడం, తొందరగా తినండి ఫాస్ట్గా, నేను పని చేసుకోవాలి అంటే అప్పుడు కూడా నేను ప్లెజెంట్గా వాళ్ళకి ఫీడ్ చేయలేను.
అండ్ మీకు అనిపిస్తూ ఉంటదా? అంటే నేను ఫ్యామిలీ లైఫ్‌కి నేను సరిగ్గా టైమ్ స్పెండ్ చేయలేకపోతున్నాను.
నాకు అనిపిస్తుంది.
ఆహ్, ఎప్పుడైనా అనిపి- ఎప్పుడైనా అనిపించింది ఇదంతా ఆఫ్ చేసి నేను కొంచెం నా- నా ఫ్యామిలీతో నేను టైం స్పెండ్ చేయాలని అనిపించిందా మరి మీకు?
నాకు అనిపిస్తుంది. అనిపించలేదమ్మా. ఎందుకంటే ఇప్పుడు నేను ఉన్న ఇండస్ట్రీ ఏంటంటే పని వచ్చినప్పుడే నేను చేయాలి, నేను చేస్తాను అన్నప్పుడు పని ఇవ్వరు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఉన్నదాన్ని నేను రెండు బ్యాలెన్స్ చేసుకోవాలి.
హ్మ్.
అలాని పూర్తిగా వదిలేశాను నా ఫ్యామిలీ అంటే ఎమోషనల్గా బాగా సాక్రిఫైస్ చేశాను అనను, ఇస్తాను.
హ్మ్.
కానీ ఆ ఏజ్ పిల్లలకి ఎంతవరకు ఇవ్వాలో అంత ఇవ్వలేకపోతున్నాను.
త- రైట్. మీరు ఎప్పుడైనా ఎమోషనల్ అయ్యారా మరి? అంటే ఏడ్చిన సందర్భాలు ఏమైనా ఉన్నాయా? ఏడ్చారా? ఓ.
నా పిల్లలు.